White rice, red rice, brown rice, black rice కూడా ఉంటారు. ఐస్ రైస్ ఉన్నారా, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ లో, రిసార్ట్స్ లో అంతా దీన్ని చాలా కాస్ట్లీగా అమ్మేస్తున్నారు. మనమేమో పేదవాడ ఆహారం అనుకున్న తక్కువగా చూస్తున్నాం. ఏందది? సద్దన్నం. సద్దన్నంలో ఏముంటుందో తెలిస్తే షాక్ అవుతారు. Carbohydrates, proteins, calcium. నాకు తెలిసి best source of B twelve vegetarians ఉండేది సద్దన్నమే. బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఫోలేట్ ఉంటుంది, ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా, మన గట్కి కావాల్సిన ఎక్సలెంట్ బ్యాక్టీరియా ఉంటాయి. ఎండాకాలంలో డైజెషన్కి, తర్వాత అసిడిటీకి ఎక్సలెంట్ ఇది. కాల్షియం అబ్జార్ప్షన్ చాలా బూస్ట్ చేస్తుంది. దీంట్లో ఉండే రెసిస్టెంట్ స్టార్చ్ అంటారు, దానివల్ల ఇది ఒక ఫైబర్ లాగా యాక్ట్ అయ్యి గ్లూకోజ్ బ్లడ్ లోకి చాలా స్లోగా రిలీజ్ అవుతుంది. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. మర్చిపోకుండా వారానికి ఒక రోజు, రెండు రోజులైనా తినండి సద్దన్నం.